నమస్తే, మీరు చూస్తున్నారు Arun agriculture YouTube channel. నేను మీ Arun అండి. ఈరోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చేసి ఏంటంటే మన పత్తిలో ఇప్పుడు మనం సెకండ్ స్ప్రేయింగ్ అయితే చేస్తా ఉన్నాను అనమాట. ఇది వరకు ఫస్ట్ స్ప్రేయింగ్ మొదటి దఫా ఎరువులు రెండు కూడా పెట్టడం అయితే జరిగింది. అవి యాక్చువల్గా నేను అప్పుడు ఫస్ట్ స్ప్రే చేసేటప్పుడు ఇక్కడ నేను పొలంలో అయితే లేదనమాట. కొంచెం నాకు ఆరోగ్యం సరిగా లేక సరిగా పొలానికి అయితే రావట్లేదు కాబట్టి అప్పుడు వీడియో తీయడానికి అయితే కుదరలేదు. దీంట్లో నేను ఫస్ట్ స్ప్రే చేశాను, ఫస్ట్ ఆఫ్ ఎరువులు ఏవి పెట్టానని చెప్పేసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో మీకు తెలియజేయడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు నేను సెకండ్ స్ప్రే కూడా చేస్తా ఉన్నాను. ఆ సెకండ్ స్ప్రే చేసే మందులు కూడా ఏదనేది కూడా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేయడం అయితే జరుగుతుంది అనమాట ఈ వీడియోలో. కాబట్టి ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయనట్టు చూడండి. అదేవిధంగా మన ఛానల్ కొత్తగా చూస్తున్న రైతులు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఇంకా తోటి రైతులకు షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. కొంచెం గాలి అనేది ఎక్కువ వస్తూ ఉందన్నమాట, ఇక కొంచెం వాయిస్ అటు ఇటుగా ఉంటే అడ్జస్ట్ అవ్వండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే మన పత్తి పంట వచ్చేసి ప్రధానంగా ఇప్పుడు మనము బోరు వస్తున్న దగ్గర ఒక రెండు ఎకరాల దాకా మనం నాటడం అయితే జరిగిందనమాట. తారకు, నిఖిల్ అని కోర్ కంపెనీలో రెండు రకాల విత్తనాలు నాటానని చెప్పేసి మీకు కూడా తెలియజేశాను. అది వచ్చేసి ఇప్పుడు ఏంటంటే నలభై రోజుల దశ కావస్తా ఉంది మన పత్తి పంట వచ్చేసి చూసుకుంటే కనుక. ఫస్ట్ దఫా ఏంటంటే మనము విత్తనాలు నాటిన తర్వాత కొంచెం వాటర్ సరిగా తిరగక మనకు చూడండి కొంచెం హైట్ గా కొంచెం తక్కువగా చెట్లు అయితే ఉన్నాయి. అంటే కొంచెం వెనక సిక్కి మలిసిన విత్తనాలు కూడా ఉన్నాయన్నమాట. కొంచెం ఎగుడు దిగుడుగా ఇంచుమించుగా ఉన్నాయన్నమాట అవి. కాబట్టి విత్తనాలు పెట్టిన వెంటనే మనకు వాటర్ అనేది సరిగా ఇవ్వలేదన్నమాట, కొంచెం వాటర్ ప్రాబ్లం ఉండడం వల్ల. కాబట్టి కొంచెం ఇంచుమించుగా ఉన్నాయన్నమాట చెట్లు. అవి కూడా మీకు కంప్లీట్ చూపిస్తాను ఒకసారి. ఇప్పుడు వచ్చేసి ఏంటంటే మనము మొదటి దఫా ఎరువులు అయితే కనుక దీంట్లో చూసుకుంటే మనము ఇరవై ఇరవై సున్నా పదమూడు యూరియా ఈ రెండు పెట్టడం అయితే జరిగిందన్నమాట. మొదటి దఫా ఎరువులుగా మనము ఇరవై ఇరవై సున్నా పదమూడు ఒక ముప్పై కేజీలు, యూరియా ఒక ముప్పై కేజీలు కలిపి ఒక ఎకరానికి మాదిరిగా పెట్టడం అయితే జరిగింది. మొదటి దఫా స్ప్రేయింగ్ చూసుకుంటే కనుక మనం దీంట్లోన కాన్ఫిడార్, మనకి ఇమిడాక్లోప్రిడ్ అని చెప్పేసి ఉంటుంది కదా, కాన్ఫిడార్ని ఒక వంద ఎంఎల్, దాంతోపాటు త్రిబుల్ నైన్టీన్ మూడు పంతొమ్మిదిలు మనకి దాంట్లో వాటర్ సాల్యుబుల్ ఫర్టిలైజర్ అనమాట. దాన్ని ఒక కేజీ తీసుకొని ఒక ఎకరానికి గాను స్ప్రే చేయడం అయితే జరిగిందనమాట. అది నేను ఈ పత్తిలో మొదటి దఫా స్ప్రే చేసిన మందులు, మొదటి దఫా పెట్టిన ఎరువులు చూసుకుంటే కనుక. అదేవిధంగా ఇప్పుడు వచ్చేసి ఏంటంటే ఇంకా ప్రధానంగా మనకు సెకండ్ స్ప్రేయింగ్ అయితే చేస్తా ఉన్నాను. ఎందుకంటే మనము స్ప్రే చేసి ఆల్మోస్ట్ ఆల్ పదహైదు రోజులు కావస్తా ఉంది. ముప్పై ఐదు రోజుల దశ అప్పుడు నేను ఫస్ట్ స్ప్రేయింగ్ అయితే దీంట్లో చేయడం అయితే జరిగింది పత్తిలోన. ఇప్పుడు మనం సెకండ్ స్ప్రే వచ్చేసి నలభై రోజుల దశ అప్పుడు చేస్తా ఉన్నాను. ఎందుకంటే వాటర్ అనేది కొంచెం కట్టడానికి డిలే అయింది. సరే ఇతర ఇతర కారణాల వల్ల కొన్ని పనుల ప్రభావం వల్ల స్ప్రేయింగ్ చేయడానికి కుదరలేదు అనమాట మనకు. కాబట్టి ఇప్పుడు వాటర్ కట్టేసాము మొత్తము. కొంచెం అటు సైడ్ ఇంకా వాటర్ కట్టేది కూడా ఉంది, అటు సైడ్ కూడా కట్టేస్తాము, ఇటు స్ప్రేయింగ్ చేసుకుంటూ వస్తాం అనమాట. ఇప్పుడు వచ్చేసి ఏంటంటే ప్రధానంగా మనము నలభై రోజుల దశ అప్పుడు అన్ని రకాల రసం పీల్చి కీటకాలకి దాంతోపాటు మొక్క గ్రోత్ బావడానికి ఒక బెస్ట్ మంది అయితే నేను స్ప్రేయింగ్ అయితే చేస్తా ఉన్నాను అనమాట. దాని గురించి ఇప్పుడు మీకు తెలియజేస్తాను. కాబట్టి మొదటి స్ప్రేయింగ్ చేసుకున్న వాళ్ళనుకున్న వాళ్ళు, మొదటి దఫా ఎరువులు పెట్టాలనుకున్న వాళ్ళు కూడా ఖచ్చితంగా ఇదివరకు వీడియోలు కూడా తీసాను, ఆ వీడియోలు చూడండి, మీకు కంప్లీట్గా అయితే అర్థమవుతుంది. ఇప్పుడు నేను సెకండ్ స్ప్రేగా చేస్తున్న మందు చూసుకుంటే కనుక ఒకసారి మీకు చూపిస్తా చూడండి. అదేవిధంగా పత్తిలో మనకు మ్యాక్సిమం ఒక ఆరు నుంచి ఏడు స్ప్రేల్లోనే కంప్లీట్ గా పంట అనేది మనకు రావడం అయితే జరుగుతుంది అనమాట. ఎక్కువ వెచ్చించాల్సిన అవసరం అయితే లేదు. ఆరు నుంచి ఏడు స్ప్రేలు అనుకుంటే మాక్సిమం ఒక ఏడు వేల రూపాయలు ఒక ఎకరానికి మనకు స్ప్రేయింగ్ ఖర్చులు అయితే అవుతాయి అనమాట. ఇంతకు మించి పెట్టాల్సిన అవసరం అయితే లేదు. కాబట్టి ఈ ఈ విధంగా ఫాలో అవ్వండి, మంచి దిగుబడులు అయితే మీరు సాధించగలుగుతారు. ఇంకో విషయం ఏంటంటే మీరు సాగు చేస్తున్న ఒక నాలుగు ఎకరాల పొలం మనం పత్తి సాగు చేస్తున్నాం అనుకుంటే నేను చెప్పిన విధంగా ఒక రెండు ఎకరాలకు మాత్రమే మీరు మందులు అయితే స్ప్రే చేయండి. తర్వాత మిగతా రెండు ఎకరాలకి మీ ఇష్టానుసారంగా మీరు స్ప్రే చేసుకోండి. దాని యొక్క తేడా అనేది మీరు ఖచ్చితంగా గమనిస్తారనమాట. కాబట్టి దిగుబడి పరంగా కూడా హండ్రెడ్ పర్సెంట్ మనకు ఆ వేరియేషన్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి నేను చెప్పిన విధంగా ఒక రెండు ఎకరాలు ఫాలో అవ్వండి. తర్వాత ఒక రెండు ఎకరాలు మీ ఇష్టానుసారం మీకు మీ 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 సలహాలతోనే మీరు మందులు అయితే స్ప్రే చేసుకోండి. దాని యొక్క తేడా అనేది మీరు కంప్లీట్ గా గమనించండి. అప్పుడైతేనే ఖచ్చితంగా మీరు ఆ పూర్తి విషయం అనేది మన మన ఛానల్ యొక్క ఉద్దేశం నా గురించి అనేది కంప్లీట్ గా మీకు అర్థమవుతున్న అర్థమవడం అనేది జరుగుతుంది అనమాట. ఎందుకంటే గత సంవత్సరం నుంచి ఫాలో అవుతున్న రైతులకైతే తెలుసు మనం చెప్పిన మందులు ఏ విధంగా పనిచేసాయి, ఏ విధంగా దిగుబడులు సాధించారని చెప్పేసి. ఎప్పుడైనా సరే నేను తక్కువ పెట్టుబడిలోనే తక్కువ ఖర్చుతోనే మంచి దిగుబడి వచ్చే విధంగా నా యొక్క అనాలిసిస్ అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట. కాబట్టి ఈ విధంగా మీరు తక్కువ మనకు ఆరేడు స్ప్రేలు అంటే మాక్సిమం ఎకరానికి ఒక ఆరేడు వేలు ఖర్చు అయితే మన స్ప్రేయింగ్స్ ఖర్చు అయితే ఉంటాయి. ఆ ఇక ఎరువులు చూసుకుంటే ఒక రెండు మూడు దఫాలు ఎరువులు అయితే ఉంటాయి. మాక్సిమం ఆల్మోస్ట్ ఆల్ చూసుకుంటే ఒక పది పన్నెండు వేల రూపాయలు ఒక ఎకరానికి మనకు ఈ స్ప్రేయింగ్స్ కానీ ఎరువులు కానీ పూర్తిగా కంప్లీట్ అవడం అయితే జరుగుతుంది అనమాట. కాబట్టి నేను చెప్పిన విధంగా ఎరువులైనా సరే స్ప్రేయింగ్లైనా సరే మీరు సాగు చేసి ఒక నాలుగు ఎకరాల్లో ఒక రెండు ఎకరాలకు మాత్రమే మీరు నేను చెప్పిన విధంగా ఫాలో అవ్వండి, మీకు కంప్లీట్గా అనేది అర్థమవుతుంది అనమాట. అయితే ఇప్పుడు మనం సెకండ్ స్ప్రేగా చేస్తున్న మందు వచ్చేసి ఇదే ఫ్రెండ్స్, మనకు లైకా అనమాట. జేటీ అగ్రిటెక్ కంపెనీ ఇది లైకా. ఇది మనకు ఎకరానికి వచ్చేసి రెండు వందల యాభై ఎంఎల్ స్ప్రే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇదేంటంటే మనకు పత్తిలో అన్ని రకాల రసం పీల్చి కీటకాలపై అంటే మనకు తెల్లదోమైనా సరే పచ్చిదోమైనా సరే పేనుబంక, ఎర్రనల్లి, తామర పురుగు అన్నిటిపైన సమర్థవంతంగా పనిచేసి మొక్క గ్రోత్ బాగవడానికి చాలా దోహదపడుతుంది. ఎందుకంటే ఇప్పుడు మనకు ఇప్పటి నుంచి మనకు ఈ పంట అనేది చాలా ప్రధానమైన దశ. ఇప్పటి నుంచి మనం అనుకున్న హైట్ తీసుకురావాలి పత్తిని, ఎందుకంటే కాపు దశ వచ్చే సమయం కాబట్టి ఖచ్చితంగా మనము అనుకున్న హైట్ తీసుకొస్తేనే మనకు మంచి దిగుబడి రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మనం ప్రధానంగా మొక్క పెంచుకోవాలి, బాగా పెంచుకొని సైడ్ బ్రాంచెస్ తో మొక్క రావాలి, దాంతోపాటు గ్రోత్ బాగా వచ్చి కాపు అనేది బాగా రావాలి. కాబట్టి దానికోసం ఈ లైక్ అనే మందు అయితే ఎక్సలెంట్ గా పనిచేస్తుంది అనమాట మనకు ఈ లైక్ అనే మందు. దీన్ని ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ స్ప్రే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సింగిల్ గా స్ప్రే చేసుకోవాలి దీన్ని, దీంట్లో ఎలాంటి కాంబినేషన్ కలపాల్సిన అవసరం అయితే లేదు. సింగిల్ గా స్ప్రే చేసుకుంటే మనకు మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఎందుకంటే దీన్ని స్ప్రే చేసిన కొంచెం ఇదివరకు రైతులు కూడా స్ప్రే చేస్తారు, దాని యొక్క ఫీడ్బ్యాక్ వీడియోలు కూడా ఖచ్చితంగా వస్తాయి, నేను ఖచ్చితంగా పెడతాను. అదేవిధంగా నేను స్ప్రే చేస్తాను, ఒక నాలుగు నుంచి ఐదు రోజుల తర్వాత రిజల్ట్ వచ్చిన తర్వాత కూడా దాని వీడియో కూడా మీకు కంప్లీట్ గా పెట్టి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలియజేయడం అయితే జరుగుతుంది అనమాట. ఎందుకంటే మనం ఏదైనా సరే ఏ మందైనా సరే రైతుకి జెన్యున్ గా మనకు హండ్రెడ్ పర్సెంట్ వర్కింగ్ అవుతుందని చెప్పేసి అనుకున్న తర్వాత మాత్రం మీకు తెలియజేయడం అయితే జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే మనల్ని ఇంతవరకు ఫాలో అయిన రైతులకైతే తెలుసు మనం చెప్పిన మందులు ఏ విధంగా పనిచేస్తాయని చెప్పేసి. కాబట్టి మీకు ఎలాంటి సందేహం అవసరం లేదు, ఇది ఎక్సలెంట్ గా పనిచేస్తుంది. కావాలనుకుంటే నేను రిజల్ట్ చూపించిన తర్వాతైనా మీరు స్ప్రే చేసుకోండి, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదనమాట. రైతులు స్ప్రే చేసిన రైతులు కూడా ఉన్నారు, వాళ్ళ వీడియోలు కూడా తర్వాత తర్వాత మీకు కంప్లీట్ గా నేను మన వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను మన ఛానల్ అయితే కనుక. ఇది మనం ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ స్ప్రే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అన్ని రకాలుగా ఆల్ ఇన్ వన్ గా పనిచేస్తుంది కాబట్టి ఒక బెస్ట్ మందని మీకు సజెస్ట్ చేయడం అయితే జరుగుతూ ఉందన్నమాట. ఇది నేను పత్తిలో ఇప్పుడు మనం నలభై రోజుల పత్తిలో సెకండ్ స్ప్రేయింగ్ అయితే ఈ లైకా అనే మందుని జేటీ అగ్రిటెక్ వాళ్ళది లైకా అనే మందుని అయితే స్ప్రేయింగ్ అయితే చేస్తా ఉన్నాను. ఇది స్ప్రే చేసుకున్న తర్వాత నాలుగైదు రోజులకు మనకు రిజల్ట్ వస్తుంది. తర్వాత కూడా మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలియజేయడం అయితే జరుగుతూ ఉంది. ఒకసారి మన పంట చూపిస్తాను, పంట చూపించి మీకు తర్వాత విషయాలు అయితే మాట్లాడదాం. ఒకసారి రండి.
ఇదే ఫ్రెండ్స్ మనకి ఓవరాల్గా మన క్రాప్ చూసుకుంటే కనుక ఇది వచ్చేసి ఏంటంటే మనకు పత్తి ఇప్పుడు నలభై రోజుల పంట దశ కావస్తా ఉంది. మే ఇరవై ఐదో తారీఖు నాటడం జరిగింది. తర్వాత కొంచెం వాటర్ అనేది డిలే అయినాయి అనమాట మనకు పెట్టడానికి. కాబట్టి కొంచెం మే మనకు మొలక శాతం అనేది కొంచెం లేట్ అవడం అయితే జరిగిందనమాట. అక్కడక్కడ చూడండి కొంచెం పడి మొక్కలు కూడా పడడం అయితే జరిగింది. ఎందుకంటే సరిగా మొలవలేదనమాట. ఫస్ట్ వాటర్ సరిగా తిరగక మనకు ఇది మనం బోర్ వసతి అంటే వాటర్ వసతి దగ్గర ఒక రెండు ఎకరాల దాకా సాగు చేస్తానని చెప్పేసి మీకు వీడియో కూడా పెట్టాను నేను అప్పుడు. ఇది సీడ్ చూసుకుంటే మనకు ఈ కోర్ కంపెనీలోన నిఖిల్ అనే సీడ్ అనమాట. ఇది వచ్చేసి కనుక ఇంకో పొలం ఇంకో ఎకరం చూసుకుంటే అది మనకు తారక్ అనేది అనమాట. ఇది దీన్ని రెండు రెండు రకాల విత్తనాలు నాటడం అయితే జరిగింది. ఆ ఇది ఇక్కడ దాకా వాటర్ కట్టాము, అక్కడ సైడ్ ఇంకా వాటర్ కట్టాల్సి ఉంది. వాటర్ కట్టిన తర్వాత స్ప్రేయింగ్ అయితే చేస్తాం అనమాట. అటు సైడ్ స్ప్రే చేసుకుంటూ వస్తే ఇటు సైడ్ వాటర్ కట్టేస్తాం, లేకపోతే స్ప్రే చేసిన తర్వాత అయినా వాటర్ అయితే కడతాం అనమాట. కాబట్టి ఈ విధంగా నెమ్ము అంటే మనకు భూమిలో తేమ శాతం ఉన్నప్పుడు మాత్రమే మందులు స్ప్రే చేస్తే మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. మనం ఫస్ట్ స్ప్రేగా దీనికి కాన్ఫిడారు దాంతోపాటు త్రిబుల్ నైన్ అనేది స్ప్రే చేయడం అయితే జరిగింది. ఫస్ట్ స్ప్రే ఒక ఇరవై ఐదు రోజుల దశ అప్పుడు చేశాను. అప్పుడు కొంచెం పచ్చదోమ సమస్య అనేది ఎక్కువ ఉందన్నమాట. నేను గ్రూప్లో కూడా మెన్షన్ చేశాను దాని గురించి. ఆ పచ్చదోమ సమస్య ఉండడం వల్ల కాన్ఫిడార్ త్రిబుల్ నైన్టీన్ స్ప్రే చేశాను. ఫస్ట్ స్ప్రేయింగ్ అది ఒక్కటి మాత్రం చేశాను. ఇప్పుడు నలభై రోజులు అంటే మాక్సిమం పదహైదు రోజులు కావస్తుంది స్ప్రే చేసి నేను. ఇప్పుడు సెకండ్ స్ప్రేగా ఈ లైకా అనే మందుని అయితే స్ప్రేయింగ్ అయితే చేస్తా ఉన్నాను. మనకు ఇప్పుడు ఓవరాల్గా క్రాప్ వచ్చేసి ఈ విధంగా ఉంది చూడండి ఒకసారి. నలభై రోజుల దశ ఇప్పుడు మనకి పంట చూసుకుంటే కనుక ఈ విధంగా ఉంది. మనకు ఇప్పుడు ఉండే సమస్య ఏంటంటే మెయిన్గా కాస్త పేనుబంక లైట్గా పచ్చదోమ అనేది తగులుతూ ఉంది. చెట్టు మనకు ఈ విధంగా ఎప్పుడైనా సరే కింది నుంచి బ్రాంచెస్ అనేది కింది నుంచి ఈ విధంగా వస్తే మనకు చెట్టు అనేది మంచిగా రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. చూడండి ఒకసారి ఈ విధంగా బ్రాంచెస్ అనేవి కింది నుంచి రావాలి, మనకు మొక్క బలంగా రావాలి ఎప్పుడైనా సరే. కాబట్టి మనం మొదటి దఫా ఎరువులు వచ్చేసి దీనికి ఇరవై ఇరవై సున్నా పదమూడు దాంతోపాటు యూరియా మనం మొదటి దఫా ఎరువులు అయితే పెట్టడం అయితే జరిగిందనమాట. ఇది మనం ఓవరాల్గా క్రాపు ఈ విధంగా ఉంది. తర్వాత నేను లైకా మందు స్ప్రే చేసిన తర్వాత ఇంకా వరకు మనకి ఎంతవరకు రిజల్ట్ వచ్చింది, చెట్టు ఎంతవరకు వచ్చిందని చెప్పేసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేయడం అయితే జరుగుతుంది అనమాట తర్వాత వీడియోలోన. ఎందుకంటే ఇప్పుడు మనకు ఈ నలభై నుంచి అరవై రోజుల దశ అనేది చాలా ప్రధానమైన దశ. ఎందుకంటే మనకు పూత అనేది వస్తూ ఉంటుంది కాబట్టి, కాపు వస్తూ ఉంటుంది కాబట్టి ఈ సమయంలో మనం సరైన స్ప్రేయింగ్లు చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. కాబట్టి ఇప్పుడే మనం మెయిన్గా ఇప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు చూసుకుంటే కనుక కాబట్టి పత్తి నాటిన ముప్పై రోజుల తర్వాత సెకండ్ స్ప్రేకి అయితే లైక్ అయితే స్ప్రే చేసుకోండి, ఎక్సలెంట్ రిజల్ట్స్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇది
ఇవే ఫ్రెండ్స్ ఇప్పుడు మనం స్ప్రే చేస్తున్న మందులు వచ్చేసి ఇది వచ్చేసి మనకు జేట్ అగ్రిటెక్ది లైకా అని చెప్పేసి అనమాట. ఇది వచ్చేసి ఏంటంటే అన్ని రకాల రసం పీల్చి కీటకాలపై సమర్థవంతంగా పనిచేస్తుంది. మనకు పచ్చదోమ పైన సరే, తెల్లదోమ పైన సరే, దాని తామర పురుగు, పేనుబంక, నల్లి, దాంతోపాటు గ్రోత్ బాగా రావడానికి చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది అనమాట. ఇది ఎకరానికి వచ్చేసి రెండు వందల యాభై ఎంఎల్ ఎకరానికి వాడాల్సి అయితే ఉంటుంది. ఎక్సలెంట్గా పనిచేస్తుంది. మనకు పత్తి నాటిన ముప్పై రోజుల తర్వాత సెకండ్ స్ప్రేయింగ్లో కనుక దీనికి తీసుకుంటే కనుక ఎక్సలెంట్ రిజల్ట్స్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. ఎందుకంటే ఆటోమేటిక్గా చాలామంది రైతులు ఇది వరకు స్ప్రే చేశారు, వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్స్ కూడా ఉన్నాయి. ఖచ్చితంగా అవి కూడా కంటిన్యూస్గా నేను చూపెడతాను మీకు. అదేవిధంగా ఇప్పుడు నేను కూడా ఇదే మందులను అయితే సెకండ్ స్ప్రేగా స్ప్రే చేస్తా ఉన్నాను. మన పత్తి పంట ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడు మాక్సిమం ఒక నలభై రోజుల పంట కావస్తా ఉంది. మనకు ఏంటంటే కొంచెం స్ప్రేయింగ్ చేయడానికి కొంచెం డిలే అయింది. యాక్చువల్గా ముప్పై ఐదు రోజులప్పుడే స్ప్రే చేద్దాం అనుకున్నాం. కాస్త వాటర్ కట్టలేదనమాట. ఎప్పుడైనా సరే నిమ్ము ఉన్నప్పుడు కడితేనే మనకి మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుందని చెప్పేసి మనం వాటర్ కట్టేదాకా ఆగడం అయితే జరిగిందనమాట. కాబట్టి రైతులు ఎప్పుడైనా సరే మనకు తేమ అనేది భూమిలో తేమ శాతం ఉన్నప్పుడు మాత్రం స్ప్రే చేసుకుంటే కనుక మంచి ఫలితాలు రావడానికి మనకి ఛాన్స్ అయితే ఉంటుంది అనమాట. ఇది మాకు ఆల్ ఇన్ వన్గా పనిచేస్తుంది ఇది వచ్చేసి మనకి మందు చూసుకుంటే కనుక. కాబట్టి స్ప్రే చేయాలనుకున్న రైతులు ఇప్పుడు మనకు ఈ పత్తిలో సెకండ్ స్ప్రేగా కనుక మనకు అన్ని రకాల రసం పీల్చి కీటకాలపై ప్రభావవంతంగా పనిచేసి మనకు మొక్క అనేది మంచి గ్రోత్ రావాలంటే లైక్ అనే మందుని అయితే స్ప్రే చేసుకుంటే ఎక్సలెంట్ రిజల్ట్స్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది అనమాట. దీని తర్వాత మీకు నేను స్ప్రే ఇస్తాను, దీని తర్వాత రిజల్ట్ వీడియో కూడా మీకు ఖచ్చితంగా నేను పెట్టడం అయితే జరుగుతుంది అనమాట. కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ ఇదే విధంగా ఫాలో అవుతూ ఉండండి, మీకు మంచి ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. కాబట్టి మనం సింగిల్గానే స్ప్రే చేసుకోవాలి, దీంట్లో ఎలాంటి కాంబినేషన్ కలపాల్సిన అవసరం లేదు. సింగిల్గా స్ప్రే చేసినప్పుడే ఎప్పుడైనా సరే మందు యొక్క విలువ అనేది మనకు దాని సామర్థ్యం ఏంటి, అది ఏ విధంగా పనిచేస్తుందని చెప్పేసి కంప్లీట్ మనకు అర్థమవుతుంది. కాబట్టి సింగిల్గానే స్ప్రే చేయాలన్నమాట. ఇది దీని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే కనుక. Thanks for watching, thank you very much.